77 टीवी प्रति अक्षरम प्रजापक्ष वेलकम टू 77 टीवी प्रति अक्षरम प्रजापक्ष ना पेरू अरावली అల్లూరి జిల్లా బచ్చంత వద్ద భారీ గంజాయి పత్తివేత ముగ్గురు అరెస్టు ఒకరు పరార్ ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు విలువ చేసే గంజాయి పదిహేడు బస్తాలలో ఐదు వందల ముప్పై రెండు కేజీలు గంజాయి పట్టుకున్న కొయ్యూరు పోలీసులు నేరేడుపల్లి నుండి కాలు నడకల మరియు గుర్రాల మీద గంజాయి తరలింపు దాచి ఉంచిన గంజాయిని పట్టుకున్న కొయ్యూరు పోలీసులు యువకులు గంజాయి జోలికి వెళ్లి బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చింతపల్లి ఎస్పీ ప్రతాప్ శివ కిషోర్ అన్నారు బుధవారం కొయ్యూరు పోలీస్ స్టేషన్ లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డౌనరు పంచాయతీ బచ్చింత గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన పదిహేడు గంజాయి వసాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని అందులో ఐదు వందల ముప్పై రెండు కేజీల గంజాయి ఉందని వాటి విలువ ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు ఉంటుందని ఆయన అన్నారు ఒరిస్సా ప్రాంతం నుంచి కాని తన గుర్రాలపై తీసుకువచ్చి బచ్చింత గ్రామంలో పొదల్లో నిల్వ ఉంచి కావలసిన వారికి అమ్మేందుకు సిద్ధంగా ఉంచారన్నారు పోలీసులకు పక్కా సమాచారం అందడంతో గంజాయితో పాటు ముగ్గురు వ్యక్తులు పాంగి సుందర్రావు వంతల చిన్న పాంగి మాణిక్యలను అదుపులో తీసుకోగా మరో వ్యక్తి పరారులో ఉన్నారని ఆయన అన్నారు ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి పంట పండించే వ్యక్తులు తగ్గారని కానీ ఒరిస్సావంటి ప్రాంతాల నుండి ఈ గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని ఆయన అన్నారు యువకులకు డబ్బులు ఆశ చూపించి కొంతమంది పైలట్లుగాను గంజాయి తరలించే బాధ్యతను తీసుకుంటున్నారని అలాంటి యువకులు పట్టుబడినట్లయితే జైల్లో మగ్గే అవకాశం ఉంటుందని ఆయన అన్నారు రూపాయల గురించి ఆశపడితే లక్షల రూపాయలు ఖర్చు అవ్వడమే కాకుండా బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు అలాగే రాబోయే ఎన్నికల్లో ప్రశాంతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు ఈ కార్యక్రమంలో కొయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ

టోటల్ నలుగురు అక్యూస్ను ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ నలుగురు అక్యూస్లో కూడా ఇప్పుడు ముగ్గురిని పట్టుకున్నారు ఒకరు అప్స్టాండ్ ఉన్నారు వాళ్ళ పేరు డీటెయిల్స్ కూడా మీకు ప్రెస్ నోట్లు ఇస్తాను వీళ్ళందరూ బచ్చింత గ్రామంలో కూడా ఈ ఒడిస్సా నేరేజ్పల్లి అక్కడి నుంచి ఈ సరుకు కొనుగోలు చేశారు పోలీసులు తర్వాత వెహికల్ చెకింగ్స్ చేస్తున్నారు మంటి కొన్ని వెహికల్ చెకింగ్ ఉంటారు ఈ వెహికల్స్ని కంప్లీట్గా వదిలేసి నడక ద్వారా గురాల ద్వారా కొంత దూరం ఈ బచిత గ్రామాన్ని చేర్చుకొని అక్కడ పొదల్లో కొన్ని దాచుకొని ఎవరెవరైతే అవసరం నిమిత్తం వాళ్ళ దగ్గరికి బయట నుంచి తమిళనాడు ఇంకా ఇతర ప్రాంతాల నుంచి వాళ్ళకి మీరు లూజ్గా అమ్మడం జరుగుతుంది దీనికి సంబంధించిన సమాచారం మన సీఏ గారి కేసీఆర్ గారికి రావడంతో వాళ్ళు రైడ్ చేసి పడుతున్నారు దీంట్లో ఆల్రెడీ ముగ్గురు మనకి అరెస్ట్ అవ్వడం జరిగింది ఇంకా ఈ బచ్చిన తానే కాలం మనకి ఈ డౌమలూరు పంచాయతీలో మన నర్సీపట్నం జిల్లాకి బార్డర్లోకి వస్తుంది తర్వాత మన జరిగిన యువతకు కానీ మన దగ్గర యువతకు కానీ చెప్పడం ఎలక్షన్స్ పరంగా మనం ఇంకా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వర్క్ పెరుగుతుంది ఎక్కువ టీమ్స్ పెరుగుతాయి ఇంకా ఎక్కువ మనము పోలీస్ ఫోర్స్ ఈ గాంజా గురించి దాని గురించి హెడ్ క్వార్టర్ తెలు ఖచ్చితంగా పట్టుబడడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది మనకి ఇంతకుముందు మన ఏరియాలో చూసుకుంటే ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఈ గాంజా కల్టివేషన్ అనేది చాలా తగ్గింది చాలా వరకు మనకి వచ్చే గాంజా ఒరిస్సా ప్రాంతం నుంచి రకరకాల మార్గాలు మోస్ట్లీ వెహికల్స్ కూడా కాకుండా ఈ నడక దారిన వాడడం దారిని కొంచెం వరకు రోడ్డు పడికి తీసుకెళ్ళి ఆ పై నుంచి వెహికల్స్ వాడడం ఇట్లాంటివి చేస్తున్నారు గతంతో పోల్చుకుంటే ఈ రవాణా కొంచెం పెరిగింది మన దగ్గర కల్టివేషన్ పోవడంతో ఇప్పుడు ఒడిస్సాలో కల్టివేషన్ ఉండడం వల్ల ఒడిశా నుంచి చప్పు తీసుకురావడానికి పాత గంజా వ్యాపారులు వీళ్ళు ట్రై చేస్తున్నారు ఈ గంజా వ్యాపారులు వీళ్ళకి డబ్బు ఆఫర్ చేయడము లోకల్ యువతతోటి ఆ గాంజా మీద సులభంగా డబ్బు వస్తుందని ఆశపడి మన ప్రాంత గిరిజనులు కూడా దానికి అవుతున్నారు ఒక పెద్ద గొప్ప త్వరగా డబ్బు వస్తుందన్న కారణంతో ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే ఆరు నెలలు ఆరు నెలల కంటే తర్వాత ఒక సంవత్సరం వరకు జైలు ఉండి పోషిస్తుంది కాబట్టి ఈ డబ్బు ఆశపడి ఈ యువత అనేవాళ్ళు ఈ గంజాకి పైలెట్లుగా వెళ్ళడమో గంజా తరలించడము పార్టిసిపేట్ చేయొద్దు ఇలా పార్టిసిపేట్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా జైలుకి వెళ్తారు మీరు ఒక పదివేలు సంపాదిస్తే ఒక లక్ష పోగొట్టుకుంటారు కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కువ దాడులు జరుగుతాయి కాబట్టి దయచేసి ఈ ఎల్ గాంజాకి మన లోకల్ యువత దూరంగా ఉండాలి అని చెప్పి మనం విజ్ఞప్తి చేస్తున్నాము అదే గాంజాలో ఎవరెవరైతే పండించారో ఎవరెవరైతే గాంజా కేసులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనం పరివర్తనలో భాగంగా ఈ ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాంలో వాళ్ళకి లోన్స్ ఏర్పాటు చేయడం కానీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ సీడ్స్ విత్తనాలు తర్వాత మన జీడి మొక్కలు పంపిణీ కానీ ముఖ్యంగా మన కొయూరులో జీడి మొక్కలు ఇట్లాంటివి కూడా ఇవ్వడం జరిగింది ఈ అవకాశాలను ఉపయోగించుకొని వాళ్ళు సన్మార్గం వెళ్ళడం మంచిది లాంగ్ టర్మ్లో కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు అలా కాకుండా ఏదైనా కేసు పెడితే జీవితాంతం మళ్ళీ వాళ్ళని బైండ్ ఓవర్స్కి పిలవడము ఇంకా ఏదైనా కేసు పెట్టినప్పుడు వాళ్ళని అనుమానించడము వాళ్ళ జీవితాన్ని స్పాయిల్ అవుతుంది ముఖ్యంగా యువత ఏ గవర్నమెంట్ జాబ్ కూడా మళ్ళీ ఎలిజిబిలిటీ రాదు ఒకసారి గంజా కేసులో ఇన్వాల్వ్ అవుతుంది థ్యాంక్ యూ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి